ఈరోజు మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ స్నేహితులతో కలిసి విందు, వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు ఉదయం ఒక మంచి శుభవార్త వింటారు. వ్యాపారంలో మీకు కావాల్సిన డబ్బు అందుతుంది. మీరు ప్రారంభించిన పనులలో ఆటంకాలు ఎదురైనా పూర్తి చేస్తారు. మీ బంధుమిత్రుల నుండి అవసరమైన మద్దతు పొందుతారు. వాహన యోగం కలదు. మీ భాగస్వామితో కలిసి దైవ సందర్శనకి వెళ్తారు. అనవసర విషయాల్లో తలదూర్చకుండా ఉంటే మంచిది. ఆర్థికంగా మంచి లాభాలు అందుకుంటారు. వ్యాపార రీత్యా కొన్ని విదేశీ ప్రయాణాలకు కూడా వెళ్లాల్సి రావచ్చు. ఉద్యోగంలో మీ కృషిని మెచ్చి పై అధికారులు ప్రమోషన్ ఇస్తారు. అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రాపర్టీ కొనడానికి ఈ సమయం బాగా అనుకూలంగా ఉంది. ఇంటికి అవసరమైన కొనుగోళ్లు చేస్తారు. ప్రేమ జీవితం బావుంటుంది. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తుకి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి. మీ పెట్టుబడుల నుండి మంచి లాభాలు అందుకుంటారు. వివాహానికి సంబంధించి మంచి వార్తలు వింటారు. ఒక వ్యక్తిగత సమస్యకి పరిష్కారం లభిస్తుంది. మీ ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. యోగా, ధ్యానం వంటివి చేస్తూ ఉండండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి బాగా కలిసి వస్తుంది. మహిళలకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. ఈరోజు సాయంత్రం మీ పిల్లలతో కలిసి మంచి సమయం గడుపుతారు. అప్పు తీసుకున్న వారు తిరిగి ఇస్తారు. ఆ డబ్బును దుబారా ఖర్చు చేయకుండా మంచి పెట్టుబడులు చేయండి. మీ సహోద్యోగులతో కొన్ని విభేదాలు రావచ్చు. కానీ మీ సహనం మాత్రం కోల్పోకండి. మీరు ఎటువంటి పని మొదలుపెట్టినా పూర్తి విశ్వాసంతో చేయండి. మీ కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయం గడుపుతారు. మంచి ఆరోగ్యం కోసం వ్యాయామం చేయడం మొదలు పెట్టాలి. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఆర్థిక పరంగా నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దవాళ్ల సలహా తీసుకోవడం మర్చిపోకండి. ప్రాపర్టీ డీల్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ కోపాన్ని కొంచెం కంట్రోల్లో ఉంచుకోండి. కోపం తగ్గించుకుంటే మంచిది. ఆర్థిక సంబంధిత నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. కార్యాలయంలో కొత్త బాధ్యతలు తీసుకోవాల్సి రావచ్చు. ఆరోగ్యం బాగానే ఉంది. మీ పూర్వీకుల ఆస్తిని వారసత్వంగా పొందే అవకాశం ఉంది. న్యాయ వివాదాలను పరిష్కరించుకోవడానికి ఈరోజు మంచి రోజు. ప్రేమ జీవితంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఇంటికి వచ్చే అతిథి కారణంగా ఇంట్లో ఉల్లాసవంతమైన వాతావరణం ఉంటుంది. ప్రేమలో నిజాయితీగా వ్యవహరించండి. మీ లక్ష్యాలను చేరుకునేలా సరైన ప్రణాళికలు ప్లాన్ చేసుకోండి. వ్యాపారంలో మార్పులు చేసేందుకు ఇదే మంచి సమయం. డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయండి. రిస్క్ తీసుకోవడానికి భయపడకండి. కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ఇదే మంచి సమయం. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. విశ్రాంతి తీసుకోండి.
వ్యాపారంలో కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఉద్యోగ పరంగా మంచి ఫలితాలు సాధిస్తారు. సమాజంలో కొత్త వ్యక్తులను కలుస్తారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ప్రాపర్టీ నిర్ణయాలు తీసుకునే ముందు ఇంటి పెద్దలను సంప్రదించిన తర్వాతే తీసుకోవడం మంచిది. పని ఒత్తిడి విపరీతంగా ఉంటుంది. ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. విద్యార్థులు కెరీర్లో పురోగతి చెందుతారు. కొన్ని ఆర్థిక సమస్యలు ఎదుర్కొంటారు. ఖర్చులు తగ్గించుకోవాలి. తోబుట్టువులతో ఆస్తిపరమైన వివాదాలు కూడా ఉంటాయి. వ్యాపారవేత్తలు తమ వ్యాపారాన్ని విస్తరించే పనులు ప్రారంభిస్తారు. పిల్లలకి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. ఆరోగ్యం బావుంటుంది. రాజకీయాల్లో ఉన్నవారికి దూరంగా ఉండడం మంచిది. మీ వైవాహిక జీవితం బావుంటుంది. పాత వివాదాలను పరిష్కరించుకోవడం మంచిది. నూతన పెట్టుబడులు కలిసొస్తాయి. ధనస్సున్నారోగ్యం నుంచి కోలుకుంటారు. వ్యాపారానికి సంబంధించి అనుకోని ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగంలో కొన్ని ఇబ్బందుల్లో చిక్కుకుంటారు. ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. సమాజంలో మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ దూకుడును కాస్త నియంత్రణలో పెట్టుకోవాలి. ఇంటి పనులకు ఈరోజు అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సమస్యలు చుట్టుముడతాయి. మీ పిల్లల చదువుపై శ్రద్ధ పెట్టాలి. కుటుంబంలో శుభకార్యం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు అనుకున్న పనులను పూర్తి చేస్తారు. లక్ష్యం దిశగా ముందడుగు వేస్తారు. విదేశాల్లో నివసించే బంధువుల నుంచి శుభవార్తలు వింటారు. మీ ప్రేమ జీవితంలో మనస్తాపం తలెత్తుతుంది. ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదురవుతాయి. మీ స్నేహితుల మద్దతు లభిస్తుంది. ఇంటికి అతిథులు రావచ్చు. వ్యాపారంలో పెద్ద లాభాలను పొందవచ్చు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. ప్రియమైన వారితో చేసే దూర ప్రయాణాలు ఆనందకరంగా ఉంటాయి. మీ కుటుంబ వాతావరణం సానుకూలంగా ఉంటుంది. సహోద్యోగుల నుంచి సహాయం లభిస్తుంది. ఆర్థిక లాభాలు పొందుతారు. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. అనారోగ్యంగా ఉన్నవారికి కొంత ఉపశమనం లభిస్తుంది. ఒత్తిడి కారణంగా కొంత మానసిక ఇబ్బందికి గురవుతారు. జీర్ణ సంబంధ రోగాలకు తీసుకునే మందులపై జాగ్రత్త వహించండి. కానీ అనుకోని సంఘటనల వల్ల మీ కుటుంబంలో అశాంతి నెలకొంది. దీనివల్ల కొంత ఆందోళన చెందుతారు. డబ్బులు పొదుపు చేయండి. కొన్ని సంఘటనల కారణంగా మీ పరువు పోయే సందర్భాలు రావచ్చు. మీ రోజువారీ పనులలో అలసత్వం పలకరించండి. వివాదాలకు దూరంగా ఉండండి. వివాహేతర సంబంధాల ప్రభావం మీ వ్యక్తిగత జీవితంపై పడకుండా చూసుకోవాలి. విద్యార్థులు పరీక్షలలో విజయం సాధిస్తారు. నూతన పెట్టుబడులు పెట్టేందుకు మంచి సమయం. విలాసవంతమైన వస్తువులు కొనుగోలు చేస్తారు.